తమ్ముడు మీ అందరికి ఒక మాట చెప్తా, వింటారా? వింటా అంటే చెప్తా, ముందే చెప్తున్నా. వింటారా? వింటానలు చేతెత్తాల. Thanks. అందరు అక్కడ కూర్చున్నారు కదా, మీ ముఖాలు కనబడతలే, ముందుకు రండి ప్లీజ్. ఈ కింద సీట్లన్నీ ఫిలప్ చేయాలా ప్లీజ్. ఇక్కడ ఫ్రంట్లో ఉన్న వాళ్ళు అందరు, చెల్లెళ్ళు కూడా గడ కూర్చున్నారు, అవో గడ కొనా కూర్చున్నారు, అసలు ఏం కనబడతలేరు. ఒక్కసారి వింటాన్నారు కదా, అందరూ ఒకసారి ముందుకు రండి. ఉన్న కొంతమంది అయినా ఇక్కడ ముందు చైర్లు ఫిల్ అయినాయి అనుకో, మాకు కూడా కొంచెం పాడాలని ఇంట్రెస్ట్ వస్తుంది. లేకపోతే అంత ఏరక తిన్నట్టు ఆడోళ్ళు ఈడోళ్ళు ఆడోళ్ళు ఈడోళ్ళు కూర్చున్నారు. ఇక్కడికి పాటమ్మ రాంబాబు వచ్చిండు, తమ్ముడు కూడా వచ్చి పా పాట పాడతాడు. పాడిద్దామా? పాడిద్దామా? ఒక్కరు కూడా లేస్తలేరు. ఇట్లనే ఉంటుందా స్టూడెంట్స్ అంటే? ఎట్లుండాలి యంగ్ పిల్లలు?
హలో
లేవ్వరా? గడ కూర్చున్నారు వెనక చెల్లెళ్ళు, ఇక్కడికి రండి, ముందుకు రండి ప్లీజ్ ప్లీజ్. దయచేసి అందరు రావాలి, ఇక్కడ ముందటికి రావాలి. చెప్పినట్టు వింటాన్నారు కదా ఇందాక మీరే.
హలో. కాలేజీ పోరగాళ్ళ డోసు అంతింత కాదయ్య బాసు. కాలేజీ పోరగాళ్ళ డోసు అంతింత కాదయ్య బాసు. కాలేజీ పోరగాళ్ళ డోసు అంతింత కాదయ్య బాసు. బస్ ఎక్కితే బస్సు పాసు, బస్సులో నాగేస్తారు బీటు. బస్ ఎక్కితే బస్సు పాసు, బీటు ఇలా చేస్తారు బీటు. వాళ్ళ బ్రదరుకు తెలుసుడలేటు, వీళ్ళ వీపుపై ఇరుగును బ్యాటు.
అమ్మో
కాలేజీ పోరగాళ్ళ డోసు అంతింత కాదయ్య బాసు. కాలేజీ పోరగాళ్ళ డోసు అంతింత కాదయ్య బాసు. మరి మినిమం ఉంటది కాలేజీ పోరగాళ్ళంటే. మనమంతా యూత్ అంటే అక్కడ ముసలోళ్ళ లెక్కలు వెనకాల ఎందుకు కూర్చోవాలి, ముందు వరుసలో కూర్చోవాలి. ముందు వరుసలో కూర్చున్న వాళ్ళనే మాత్రమే అంటారు, వెనకాల కూర్చున్న వాళ్ళంతా అది నేను అనక ముందుకే మీరే అనుకుంటున్నారు కాబట్టి కొంచెం ముందుకు వచ్చి
ముసలోళ్ళు. తమ్ముడు ముందుకు రావాలి ప్లీజ్, దయచేసి ముందుకు వస్తే బాగుంటుంది. వింటున్నారు కదా ఇప్పుడు మీరు మాట మీద ఉండరా? ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ అంటే ఎట్లుండాలి? Thank you. ఇక మీరు రారని మాకు అర్థమైపోయిందిలే, కానీ వచ్చిన వాళ్ళకి thanks, రాని వాళ్ళకు cancel. Thank you so much.
ఈరోజు బీసీ ధూమ్ధామ్ నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం బీసీ ధూమ్ధామ్ అని వినగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, సంతోషంగా అనిపించింది. ఎందుకనంటే నేను ఇక్కడ కొన్ని మాటలు చెప్తా, అవి తప్ప ఒప్ప, తప్పులు మాట్లాడితే క్షమించాలి. పెద్దలు చాలామంది ఉన్నారు ఇక్కడ, చిరంజీవి సారు, దాసోజు శ్రవణ్ అన్న, అనిల్ అన్న అందరు ఉన్నారు. తెలంగాణలో పండుగైనా, పబ్బమైనా, సావైనా, దుఃఖమైన, కష్టమైనా దేనికైనా పాటతో ముడిపడి ఉంటుంది. ఉద్యమమైనా దేనికైనా పాటతో ముడిపడి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం వచ్చింది అని అంటే చాలామంది పెద్దలు చెప్తుంటారు, మాకు మేము కూడా కళాకారులం చాలా గర్వంగా ఫీల్ అవుతాం. తెలంగాణ ఉద్యమంలో, మలిదశ ఉద్యమంలో మా మమ్మల్ని పిలవలేరు, మేము రాలేము, మిమ్మల్ని పిలుస్తుర్రు అని చాలామంది మాకు ఫోన్లు కూడా. ఇట్లాంటి వేదికల మీద నేను పాల్గొన్న తర్వాత గ్రామీణ ప్రాంతాల నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనేక మంది ఉద్యమంలో పాటలు రాసిన కవులు, కళాకారులు, కోదారి సీనన్నున్నాడు, అసైదులా హారతి, కాళ్ళ గజ్జల గమ్మతి, ఈ పాట లేని ధూమ్ధాం వేదిక ఉందా? ఉందా? ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణం, ఈ పాట రాసిన అభినయ సీనన్న, ఈ పాట లేని వేదిక ఉందా? ఇట్లాంటి అనేక పాటలు రాసిన వరంగల్ సీనన్నున్నాడు, మిట్టపల్లి సురేందర్ అన్న, రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, చాలామంది ఇట్లాంటి అనేక పాటలు రాసిన కవులు, కళాకారులు, రచయితలు, వాగ్గేయకారులు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా అన్ని పార్టీల లీడర్లు, బీసీ సంఘాల లీడర్లు అందరికీ నేను ఒక ఆడబిడ్డగా చెప్తున్నా అన్న, ఆవేదనతో చెప్తున్నా. ఎందుకంటే చాలామంది అంటుంటారు, వింటుంటాను నేను ఇక్కడ నేనైతే ఓపెన్గా చెప్తా, మీడియా వాళ్ళు ఏమైనా రాసుకొని తెలియదు నాకు, కానీ చాలామంది ఏమంటారంటే కేసీఆర్ సార్కి పాట పాట బలం బాగా తెలుసు అని అంటారు. మీరందరూ చూసుంటారు, ఉద్యమం అంతా ఎవ్వరు స్పీచ్లు వింటే విని చైతన్యమైన వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ పాటనే చైతన్యం చేసింది తెలంగాణ ఉద్యమంలో. అనేక సందర్భాల్లో మేము కాళ్ళకి చెప్పులు లేకుండా పన్నెండు గంటలు గోసి గొంగడేసుకొని ఎర్ర టెండలో కూడా తిరిగే వాళ్ళం మేము. అప్పుడు మాకు ఆకలైందా, ఏమైంది, దాహం వేసిందా, దూపైందా అని ఏం పట్టించుకోకుండా పోతూనే ఉంటుంటిమి. అంటే పాట అంటే అంత పిచ్చుండే, చదువుకు అందుకే దూరమైన నేను. ఈ ఉస్మానియాకి రాగానే నేను కూడా ఇక్కడ చదువుకుంటే బాగుండు అని అనిపిస్తుంది. సో కాబట్టి అందరికీ దయచేసి నేను శిరసు వంచి ఒక విన్నపం ఏంటంటే, కంపల్సరీ పాటని, కవులని, కళాకారులని పెద్ద ఎత్తున మీరందరూ భాగస్వామ్యం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొన్నటికి మొన్న మీరందరు చూసిర్రు ఎస్సీ వర్గీకరణ లక్ష డప్పుల ప్రోగ్రాంలో కూడా మందకృష్ణ అన్న ఏం చేసిండు, కవులు కళాకారులు ఓన్లీ మా జాతి బిడ్డలే కాకుండా బీసీ బిడ్డలు, ఓసీ బిడ్డలు అందరినీ కవులు కళాకారులను కలుపుకొని పోయి లక్ష డప్పుల ప్రోగ్రాము నిర్వహించాలని చెప్పి ఒక నెల రోజుల ముందు కార్యాచరణ దాన్ని కార్యాచరణ మొదలు పెడితే నెల రోజులలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న ముసలవ్వ కూడా తెలిసింది లక్ష డప్పుల ప్రోగ్రాం ఏందనేది, ఎస్సీ వర్గీకరణ ఎందుకు వర్గీకరణ కోసం కొట్లాడుతురు, ఏం చేస్తురు అనేది అందరినీ కలిపి అంటే రాష్ట్ర స్థాయిలో దేశ దేశం కూడా ఒక తెలంగాణ వైపు చూసింది ఒకానొక సందర్భంలో. దానికి పాట, కవులు, కళ కొన్ని ఒక నూట యాభై పాటలు వచ్చినాయి. మీరు అందరు చూసే ఉంటారు కదా సోషల్ మీడియాలో. కాబట్టి పాట బలం చాలా గొప్పది అని నాకు నేనే నేను చెప్పుకుంటా చాలా గర్వంగా, ఎందుకంటే నేను కళాకారిణి కాబట్టి పాట భాగస్వామ్యం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.